పరిశుద్ధాత్మతో నింపటే రెండవ జన్మ. మానవ జీవితంలో మరి ఒక ఘట్టము మరణం. కనుక శరీరమునకు మరణమున్నదన్నది ఎంత సత్యమో, ఆత్మ సంబంధమైన శరీరం కూడా మనలో ఉంది, దానికి కూడా శిక్ష ఉంటుందనే జీవితం మనము ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఆ తర్వాత మనం గమనించినట్లయితే పునరుత్థానం. ఈ పునరుత్థానము కూడా రెండు రకాలు. ఒకటి మొదటి పునరుత్థానము, రెండవది రెండవ పునరుత్థానం. ఈ మొదటి పునరుత్థానములో మనం చూసినప్పుడు అక్కడ మొదటి పునరుత్థానములో చేరేటటువంటి వారికి ఇక రెండో మరణం లేదట. ఎల్లప్పుడూ తమ దేవుడైన యెహోవా ఎదుట యాజకులై ఆయనకి పరిచర్య చేస్తూ ఉంటారట. వారు ధన్యులను, వారు పరిశుద్ధులైందురు అని దేవుడు సెలవిస్తున్నారు. కనుక మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉన్నారు. ఇప్పుడు రెండో పునరుత్థానం అంటే ఇది ఎన్నోది? రెండోది. 11 నుంచి ఒకసారి చదవండి,
20వ అధ్యాయం ప్రకటన గ్రంథం. మరియు ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 11వ వచనం. మరియు ధవళమైన సింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను.
జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కొద్దివారేమి గొప్పవారేమి మృతులైన వారందరూ లేచిరట. ప్రియులరా, ఓ సంవత్సరం క్రితం చనిపోయిన వారు లేస్తారనుకుంటే లేస్తారనుకోవచ్చు. ఒక 1000 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి పరిస్థితి ఏంటి? 2000 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి పరిస్థితి ఏంటి? మరి అప్పుడు ఆయన చేసిన పనులన్నీ గుర్తుంటాయా?
కనీసం 2 రోజుల క్రితం చేసిన పనులే మనకు గుర్తుంటా. మరి అలాంటిది 2000 3000 సంవత్సరాల క్రితం చేసి చనిపోయినటువంటి వారు, మరి వారికి ఎలాగా? 2000 కాదు, 3000 కాదు, భూమి మీద మానవుడు జన్మించి చనిపోవుట ప్రారంభించిన నాటి నుండి ఈనాటి వరకు ఎంతమంది అయితే చనిపోయినారో చనిపోయిన మృతులందరూ తిరిగి లేపబడబోతున్నారు.
ఆమేన్.
మన తాతల ముత్తాతలు, వాళ్ళ తాతల ముత్తాతలు, వాళ్ళ తాతల ముత్తాతలు, ఇలా వెనక్కి వెళితే అవ్వాదాము దగ్గర నుంచి పుట్టినటువంటి బిడ్డల్లో మానవ రూపములో పుట్టినటువంటి ఈ మానవ జాతి అంతా కూడా ఒక రోజున చనిపోయిన వీళ్ళందరూ తిరిగి లేపబడబోతున్నారట.
ఆమేన్.
ఎంత గొప్ప భాగ్యం అండి. అంటే మన తాతయ్యని మనం చూడబోతున్నాం. ఒకవేళ తాతయ్యని చూడకుండానే చచ్చిపోయిన కొంతమంది మర్యాద పడతారు. మా మామని చూసుకోకుండానే నేను పోయిందని కొంతమంది మర్యాద పడతారు. ఏం మర్యాద పడొద్దు, తప్పకుండా మీ మామని మీ తాతను చూస్తావు. ఒకరోజు రాబోతుంది. కొంతమంది అయ్యో నా భర్తను నేను కోల్పోయానే, నా భార్య నేను కోల్పోయానే అని వేదన చెందుతూ ఉంటారు. సహోదరి సహోదరుడా, ఒక దినము నీ భార్య బ్రతకబోతుంది, నీ భర్త బ్రతకబోతున్నాడు. ఒక దినమున వాళ్ళు సజీవులుగా లేచి దేవుని సింహాసనం ఎదుట నిలబడబోతున్నారు కనుక దేవుణ్ణి స్తుతించుట ఎంత అవసరమో. ఇక్కడ మనం గమనించినట్లయితే రెండో మరణములో కొద్దివారేమి గొప్పవారేమి చనిపోయిన వారందరూ కూడా తిరిగి లేవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మనము, మన భక్తి ఎలా ఉంటుంది, మన విశ్వాసం ఎలా ఉంటుంది? ప్రియులరా, ఈ మొదటి పునరుద్ధానములో పాలు గలవారు ధన్యులని అక్కడ ఉంది, కానీ రెండో పునరుద్ధానములో మాత్రం లేదండి. ఎందుకో తెలుసా? వీళ్ళందరూ కూడా తీర్పుకి వెళ్తారట. మొదటిసారి లేచిన వాళ్ళు కాదు, వాళ్ళకి అసలు తీర్పు లేదు, వాళ్ళకి అసలు మరణము లేదు. ఎందుకంటే ఇక్కడే తాము చేసిన చెడ్డ క్రియలకు తగినటువంటి శిక్ష వారి కొరకు ప్రభు పొందారు కాబట్టి ఇక వారికి లేదు. వీళ్ళేంటంటే యేసు ప్రభుని ఎరగకుండా, యేసు ప్రభు ప్రేమ ఏంటో తెలుసుకోకుండా, యేసు ప్రభు ఇచ్చే పాపక్షమాపణను సంపాదించుకోకుండా చనిపోయారు కాబట్టి వీళ్ళందరికీ కూడా తీర్పు తీర్చబడిందట. దోశలా వేస్తే ఎలాగా ఉంటుందో అలాగా చక్కగా మన్ను కూడా జల్లడ బయట తీస్తారనమాట.
మెత్తని పొడువులాగా మన శరీరము ఉండబోతుంది ఒక దినమున. కనుక మనం గ్రహించవలసిన సత్యం ఏంటంటే, చనిపోయిన వారందరూ ఒక దినమున తిరిగి లేపడబోతున్నారు. అయితే క్రింద వచనం ఏమంటుందో తెలుసా? వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి తీర్పు తీర్చబడును. వాని వాని క్రియల చొప్పునట. చూసారా ప్రియులరా, మన శరీరంతో చేసిన ప్రతి పాపము, ప్రతి దోషము ఒకనాడు మన మీదికది శిక్షను తీసుకురాబోతుంది. కష్టాలను నష్టాల్లోనికి మన త్రోసివేయనున్నది ప్రియులరా. కనుక ఇక్కడ మనం గమనించినప్పుడు ఈ రెండవ పునరుత్థానములో మనుషులందరూ తీర్పుకి వెళ్ళిపోతారు. ఇక ఆ తీర్పుల్లో కొద్దిగా చేసినోడికి కొద్ది శిక్ష ఉంటుంది, ఎక్కువ చేసినోడికి ఎక్కువ శిక్ష ఉంటుంది. మన దగ్గర కూడా అంతే కదా, మన కోర్టులో చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళకి కొంచెం జరిమానా వేసి ఒక వారం ఒక నెల లోపల శిక్ష విధించి వదిలేస్తారు. అయితే నరహంతకులు అయితే వదలరు. అదే దేశద్రోహులు అయితే అస్సలే వదలరు, వాళ్ళు చచ్చిపోయిన దాకా ఆ జైల్లో ఉండటమే. చూసారా? కానీ ఇక్కడైతే ప్రభు మనుషులకు ఒక స్వేచ్ఛ ఇచ్చాడండి. నీ ఇష్టం మారు మనసు పొందుతావా లేదా, నీ ఇష్టం బాప్తిసం తీసుకుంటావా లేదా, నీ ఇష్టం నా వాక్యానుసారంగా జీవిస్తావా లేదా, నీ ఇష్టం నీ చిత్తాన్ని నెరవేరుస్తావా నా చిత్తాన్ని నెరవేరుస్తావా, ఇలా దేవుడు ప్రతి వ్యక్తిని అడుగుచున్నారు. మనం ఏమనుకుంటామంటే మన వయసు పెద్దపడిపోతుంది, పెద్ద అయిపోతుంది, మనం పెద్దోళ్ళం అయిపోతున్నాము, ఇక మనము ఈ పని చేయలేము, ఆ పని చేయలేము అని అనుకుంటున్నాం. కానీ ప్రియులరా, దేవుని రాజ్యంలో ఎంతో పని ఉందండి, ఎంతో పని ఉంది. వీరు చదవండి, కింద చదవండి. వాని వాని క్రియలు చొప్పున
మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. మృతులను పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును
చూసారా, సముద్రంలో చచ్చిపోయిన వాళ్ళని సముద్రం ఇదిగో నాలో మునిగి ఎంతమంది చచ్చిపోయారయ్యా, ఇదిగో వీళ్ళని సముద్రం అప్పగించిందట. ఎంత గొప్ప విషయాలో చూడండి.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండలో పడివేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
అది చూసారా ప్రియులారా, ఈ అగ్నిగుండం ఏంటి?
ఎవని పేరైనను
రెండవ మరణం.
మరణం.
అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, చస్తూనే కేకలు పెడుతూనే మన బ్రతుకుని గడపాల్సి ఉంటుంది. అందుకని ఇక్కడ కొంచెం మనం చంపుకుంటే అక్కడ మనం ఆరోగ్యంగా ఆయుష్తో ఉండవచ్చు. ఇక్కడ మనల్ని చంపుకునే స్థితిలో మనం ఉంటే అక్కడ కూడా ప్రభు యొక్క కృపను మనం కోల్పోతాం. కనుక మనము దేవుని యొద్ద నుండి ఎంత వాడుతున్నాం, దేవుని రాజ్యానికి మనం ఎంత ఖర్చు అయిపోతున్నాం, చాలా మందికి ఆలోచనలు లేవు. కనుక ప్రియులరా, ఇక్కడ రెండో పునరుద్ధానములో తిరిగి వచ్చే వారికి వాని వాని క్రియలు చొప్పున వానికి ఆ శిక్ష విధించబడిందట. దీంట్లో పరలోకంలో కూడా చాలా గ్రంథాలు ఉన్నాయండి. జీవ గ్రంథం ఒకటే కాదు. మనం చేసిన క్రియలన్నిటిని బట్టి మనం ఏ పుస్తకానికి సంబంధించిన వాళ్ళమో, ఏ పాపానికి సంబంధించిన వాళ్ళమో తెలుసుకోవడానికి చక్కగా దేవుడు మనకు బయలుపరిచారు సత్యాన్ని. మనము ఈ లోకంలో ఎన్ని సంపాదించినా, ఎన్ని సాధించినా వాటి వలన ఏమీ మనకి ప్రయోజనం లేదు. ఇక్కడే మనం వాటిని బట్టి సంతోషించటమైనా, ఆనందించటమైనా, ఇతరులకు మనం విలువగా, గౌరవంగా, మర్యాదగా మన జీవితాన్ని కొనసాగించాలి అన్న ఒకటే ఏంటది? రక్షణ, పాప క్షమాపణ.
రక్షణ.
ఇది చాలా ప్రాముఖ్యమండి క్రైస్తవ జీవితానికి. రెండో పునరుద్ధానంలో లేవకూడదు మనం. ఎప్పుడు లేవాలి? మొదటి పునరుద్ధానములోనే లేవాలి మనం. మొదటి పునరుద్ధానములో లేచువారు ఆ మధ్యాకాశమందున్న ప్రభుని ఎదుర్కొంటారు. కానీ వీళ్ళు సింహాసనం ఎదుట నిలబడతారట. ఎందుకు? తీర్పు కోసం, తీర్పు కోసం. అందుకని బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? మన శరీరముతో చేసిన మంచివైనను చెడ్డవైనను ప్రతి కార్యమును మన శరీరమందు వేయబడి మనకు అవి తీర్పును తీర్చబోతున్నాయట. అందుకే ఒక లిస్ట్ ఇచ్చారు అక్కడ. అంతకుముందు మనం చెప్పుకున్నాం, మరణానికి గురయ్యే వాళ్ళు ఎవరంటే అక్కడ 21వ అధ్యాయంలో 8వ వచనంలో మనం చూడవచ్చు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకంలో మండు గుండములో
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదరు.
పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండో మరణం. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే రెండో మరణం అట. రెండో మరణం భూమి మీద శారీరకంగా చనిపోయేది మొదటి మరణం. తర్వాత మన జీవితంలో మనం చేసిన క్రియలను బట్టి మనం పొందబోతున్నటువంటిది మరి ఒకటి అనమాట. అందుకే ఇక్కడ చక్కని లిస్ట్ ఇచ్చారు. మన పేరు జీవగ్రంథంలో ఉందా, లేక పిరికివారిలో ఉందా, అసహ్యుల్లో ఉందా, విగ్రహాధికుల్లో ఉందా, వ్యభిచారుల్లో ఉందా, త్రాగుడు గుంపులో ఉందా, ఎక్కడ రాశారు అసలు మన పేరు? పరలోకంలో గ్రంథాలు ఉన్నాయి. ఏ గ్రంథములో రాయబడినటువంటి వాని క్రియలను బట్టి వానికి తీర్పు తీర్చబడింది, వానికి ప్రతిఫలం ఇవ్వబడింది. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే ప్రపంచాన్ని మరణ భయం చుట్టేసింది. మొన్న వచ్చినటువంటి మరి ఆ భూకంపం 30 దేశాల్లో వణికిస్తుందట. 30 దేశాల్లో ఎంతో నీరు వెళ్ళిపోయి, కొండ చర్యలు ఇరిగి పడిపోయి, వేల కొలది మనుషులు ఒక్క దెబ్బన అగాంతానికి దిగిపోయారు. చూసారా? అందుకని ఆ లిస్టులో మనం ఉండకూడదు. ఆ లిస్టులో ఉన్న మనుషులందరూ ఆయా గ్రంథాల్లో చూసినప్పుడు వాళ్ళు ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి శిక్ష ఎంత మాత్రమో మనకు తెలియదు. కానీ మన ప్రభు చెబుతున్నటువంటి ఇదైతే రెండో మరణం, రెండో మరణం. కనుక ఈ రెండో మరణానికి మనం ఎన్నడూ కూడా వెళ్ళకూడదు. మొదటి పునరుద్ధానంలోనే మనం తిరిగి లేపబడాలి. దాని కొరకే మనం భక్తి చేయాలి. దాని కొరకే మనము భయభక్తులు కలిగి బ్రతకాలి. దాని కొరకే మన యొక్క జీవితాన్ని హెచ్చించాలి. ఇదే ప్రాముఖ్యం అండి. మానవ జీవితానికి ఇదే ప్రాముఖ్యం. కనుక భక్తి చేయటం అంటే ఏదో శక్తి లేని భక్తి మనం చేయకూడదు. క్రియలను బట్టి అంటున్నాడు. మరి క్రియలను బట్టి ఒకసారి పరిశీలన చేస్తే మనం ఎక్కడున్నామనేది మనకు అర్థమైంది. మోషేని ఏమన్నారు దేవుడు?
మోషేని ఏమని పిలిచారు?
నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
Very good. నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని అన్నారు దేవుడు. అబ్బా, అందుకనే మోషే లాంటి సాత్వికుడు భూమి మీద లేడని ఉంది.
లేడు.
ఎంత సాత్వికుడో తెలుసా? ఆ 24 లక్షల మంది ప్రజలను నడిపించినటువంటి ఏక చక్రాధిపతి ఆయన.
కారణం
20 లక్షల మంది మనుషులను నడిపించినటువంటి నాయకుడు ఆయన.
సౌండ్ ఎవరంటే
చూసారా? మరి ఇంత సాత్వికుడు 20 లక్షల మందిని నడిపించాడు. అయితే ఒక చిన్న క్రియ చేశాడండి ఆయన. ఏంటంటే, ఒక బండ దగ్గరికి వెళ్ళి ప్రభు మొదటిసారి కొట్టమన్నారు, కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి. రెండోసారి దేవుడు అన్నారంటే, ఆ బండ మీద నేను వెళ్ళి నిలబడతాను, నువ్వు వెళ్ళి ఆ బండకు ఆజ్ఞాపించు, అప్పుడు జలములు ప్రవహిస్తాయి, ఆ జలములు దాగి 20 లక్షల ప్రజలు, మరి జనాభా ఎంత ఉందో మీకు మనకు తెలియదు, వీళ్ళంతా రక్షింపబడతారని దేవుడు చెబితే వెళ్ళి ఈ ప్రజలు ఆయన్ని విసుగుస్తుంటే, ఈ ప్రజలు ఆయన్ని బాధిస్తూ ఉంటే, ఆహారం ఆహారం, మాంసం మాంసం, నీళ్లు నీళ్లు అని అరుస్తూ ఉంటే దేవుడు వాళ్ళని చూసి, వారి క్రియలను చూచి వాళ్ళని మొత్తి పడేశాడు. ఎంతోమంది ప్రజలు హతులైపోయారు. కానీ మోషే పాపం ఈ ఆజ్ఞ విషయంలో తప్పిపోయాడు. ఎందుకంటే వీడిని విసిగించడం వల్ల బాగా ఆ మొదటిది గుర్తుంది. పాపం ఇప్పుడేమో నిలబడి ఆజ్ఞాపించమన్నారు, మొదటిసారి ఏమో కొట్టమన్నారు, అది గుర్తుండి కర్రతో కొట్టాడు. బండ మీద ఎవరు నిలబడి ఉన్నారు?
దేవుని ఆత్మ
ఆ దేవదేవుడు క్రీస్తు ప్రభు నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఆ దెబ్బలు ఎవరు తగిలి? క్రీస్తు ప్రభు తగిలి.
ప్రభు.
అయ్యో నా కుమారుణ్ణి కొడతావా అని తండ్రి అయిన దేవుని కోపం వచ్చి, మోషే మోషే, నీవు నేనిచ్చు పాలుతేనెలు ప్రవహించు కనాను దేశంలో, నీవు నేనిచ్చు కనాను దేశానికి చేరవు. ఎందుకంటే నువ్వు ఆజ్ఞ అతిక్రమించావు, నీ క్రియ సరిగా లేదు. చూడండి, ఒక చిన్న తప్పు చేసినందుకు దేవుడు పాలుతేనెలు ప్రవహించు కనాను దేశంలో మోషేను అడుగు పెట్టనే లేదండి, పెట్టనేలా.
క్రియలు. మరి శాంసన్ ఎంత బలవంతుడు?
చాలు.
1000 ఏనుగులు బలం ఉందంట శాంసన్. ఏంటండి?
1000 ఏనుగులు.
ఫిలిస్తీన్లు కర్రలు రాడ్లు గొలుసులు తీసుకొని వచ్చి కట్టేసి అంతే వెళ్ళిపోయిన తర్వాత లే ఫిలిస్తీన్లు వచ్చారంటే లేచి ఇట్లా విరజిమ్మితే అంతే గొలుసులు పటపట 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 మొక్క అయిపోతున్నాయి ఎక్కడికక్కడ. అలాంటి బలాఢ్యుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించటానికి నాజీరు చేయబడినవాడు. పుట్టింది మొదలుకొని ఆ వయసు వరకు అతనికి వెంట్రుకల మీదకి, తల వెంట్రుకల మీద కానీ గడ్డ మీద కానీ క్షౌరము ఇలా. కాబట్టి 7 జుట్లు ఉన్నాయి ఆయనకి. ఏడు జుట్లు కాదు, 7 జడలు ఉన్నాయి. ఇప్పుడులాగా తోటకూర గోంగూర కట్టలాగా కాదు, కరివేపాకు మెంతుకూరలాగా గింత గింత కట్టలే. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ తల ఆలోచించి ఆలోచించి ఊడిపోయి ఒక్కొక్కళ్ళే దానికి పాపం ఎక్కడ లేని బాధలు పడుతున్నారు. అవి పెంచాలని పెరగట్లా. అసలు లోపలుంటేగా, లోపల గుజ్జుంటే బయట పెరిగింది. కానీ శాంసన్కి 7 జడలు ఉన్నాయంటండి. ఆ జడలన్నీ కూడా కొప్పేసి పైన కడితే పెద్ద మోటాలు ఉండేదట శాంసన్కి, పెద్ద మూట. అప్పుడు అంత బలాఢ్యుడైనా ఒకసారి సింహం వస్తే దానికి పరిగెత్తి మీదకి దాని మీద గురికి పరిగెత్తి పారిపోయేదాన్ని పట్టుకొని 2 చెంకలో చీల్చి చంపాడట. అంత బలవంతుడండి శాంసన్. మరి అంత బలవంతుడైన శాంసన్ ఒక చిన్న పని చేశాడు, తప్పు అయిన పని. ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల్లో ఎంతో అందగత్తెలుండగా వారిని ఎవరిని చేసుకోకుండా ఫిలిష్తీయుల దేశం వెళ్ళి ఫిలిష్తీయుల్లో ఉన్నటువంటి ఒక స్త్రీని చూసి మోహించి ఆమెను వివాహం చేసుకుంటాడు. అంతే, జీవితమే నాశనం అయిపోయింది. ఒక వేశ్యం చేసుకోవటం వల్ల ఆమె అతని బలం ఎక్కడుందో, అతని శక్తి ఎక్కడుందో తెలుసుకోవడానికి అతన్ని లాలించి పాలించి రోజు రోజు నాకు చెప్పవా, నాకు చెప్పవా, నా మీద ప్రేమ లేదా, నీ బలం ఎక్కడుందో, నీ శక్తి ఎక్కడుందో నాకు చెప్పవా అని అంటుంటే రోజు అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చేవాడు. ఈ లోపులో ఆ ఫిలిస్తీ సర్దార్లందరూ వచ్చి పట్టుకోవడానికి నెవరంజి శివలతో కట్టినా తెగిపోతున్నాయి, అవి ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి, గొలుసులతో కట్టేసినా ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి. అసలు ఈ బలం ఏంట్రా బాబు అని పరిశీలన చేస్తూ ఉంటే అప్పుడు ఈమె తన బలం గురించి చెప్పమని విసిగించింది, విసిగించింది, విసిగించింది. చావ గోరు చెప్పాడట శాంసన్, నా బలము నా జుట్లో ఉన్నది అని చెప్పాడట.
నా జుట్టులో
అంతే, ఫినిష్. తొడ మీద పడుకోబెట్టుకుంది, తల వాల్చి చక్కగా రువ్వుతూ ఇకంతే నిద్ర వచ్చేసింది. నిద్రపోయిండు. నిద్రపోయిన తర్వాత అప్పుడు గబాల కత్తి తీసుకొని మొత్తం గుండు చేసేసింది. అంతే ప్రియులారా, శాంసన్ బలం మొత్తం కోల్పోయాడు. అంతే, ఫిలిష్తీయుల సర్దార్లు అతన్ని పట్టుకొని అతని కళ్ళు బ్రతుకుండగానే పీకి పారేసి కాల్చి పడేసి ఇతన్ని చిత్రహింసలు పెట్టి చంపేసేస్తారు. దేన్ని బట్టి? చిన్న క్రియ. మరి సొలొమోను లాంటి ధనవంతుడు ఎవరన్నా ఉన్నారా భూమి మీద? సొలొమోను లాంటి ధనవంతులు కూడా లేరు. సొలొమోను కూడా గొప్ప జ్ఞానం కలిగిన వాడు, సొలొమోను గొప్ప సంపన్నుడైనటువంటి వాడు. అయితే ఇతను చేసిన తప్పు ఏంటంటే అన్య స్త్రీలను ప్రేమించి వాళ్ళని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోవటం వలన ఈ అన్ని స్త్రీలు విగ్రహారాధనకి ఆయన్ని ప్రేరేపించారు. ఈ విగ్రహారాధన చేయటం వల్ల దేవుడు దూరం అయిపోయాడు, దేవుని శక్తి దూరం అయిపోయింది. అంతే, ఒక రోజున ఆయన కూడా ప్రాణం విడిచాడు. కనుక ప్రియులరా గ్రహించాలి, ఎంత గొప్పవారైనా మనం చేసే క్రియలను బట్టి మనకు శిక్ష రాబోతుంది. దావీదు గురించి దేవుడు ఏమన్నాడు? దావీదు నా హృదయానుసారుడు, నా చిత్తమున భూమి మీద నెరవేర్చువాడు అని అన్నాడు.
జరిగించేవాడు.
అంత గొప్ప సాక్ష్యం పొందినవాడు కూడా యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో యుద్ధానికి వెళ్లకుండా మేడ మీద అటు ఇటు తిరుగుతుంటే అప్పుడు కనపడింది ఒక అందమైన స్త్రీ. ఆమె యొక్క అందాన్ని చూసి మోహించి ఆమెను తీసుకొచ్చుకుంటాడు. అంతే ప్రియులరా, తన కుమారుడు మరణానికి అప్పగించబడతాడు, తాను కూడా మరణానికి అప్పగించబడిపోయాడు. కనుక మనం చేసే క్రియలను బట్టి మనకు శిక్ష వస్తుంది. యోసేపు పరిశుద్ధంగా జీవిస్తూ పారిపోయాడు కాబట్టి ప్రభు ఐగుప్తు దేశంలోని అతన్ని గవర్నర్గా అభిషేకించాడు. ఎస్తేరు ఎంతో పరిశుద్ధంగా జీవిస్తుంది కాబట్టి ఎస్తేరుని దేవుడు ఆ గొప్ప సాక్షిగా నిలబెట్టి 120 దేశాలకు ఆమెను రాణిగా అభిషేకించారు.
అవును ప్రియులారా, మంచికి మంచి జరిగిద్ది, చెడుకు చెడే మన వెంట వస్తుంది. కనుక ఈరోజు మన క్రియలు ఎలా ఉన్నాయి, మన విశ్వాసం ఎలా ఉంది, మన భక్తి ఎలా ఉందో ఒకసారి మనం పరిశీలన చేసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన రాజా, నీ పాదాల స్తుతులు నాయన. చేయండి, అలాగే చిన్న చిన్న ప్రార్థన చేయండి. మనం జీవాహారాన్ని తీసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, భోజనమైన పిమ్మట మీరు ఒక గిన్నెలో నాయన ద్రాక్షరసము తీసుకొని, ఇదిగో ఇది నా రక్తము, మీకు నిజమైనటువంటి పానీయము నా రక్తమే అని చెప్పారయ్యా తండ్రి. అందును బట్టి మీ స్తుతులు. మీ కొరకు నేను చిందించిన నిబంధన రక్తము దీనిలో తీసుకొని త్రాగునప్పుడెలను నా మరణ పునరుద్ధానాలను జ్ఞాపం చేసుకోమన్నావు నాయన. అది మీ మరణం కాదు, అది మా మరణం తండ్రి, మమ్మల్ని క్షమించండి. దేవుడు అయ్యుండి, లోకరక్షకుడు అయ్యుండి, భూమి ఎందును ఆకాశమందును సమస్త దేవదూతల యందును సమస్త శక్తుల యందును పైన అధికారము కలిగినటువంటి సర్వాధికారి అయిన దేవా, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరే కృప చూపించి మేము తీసుకొని చుండగా నాయన బలమును శక్తిని పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేసి మహిమ పొందమని క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నన్ వెంబడించు సైతాను, నన్ బెదరించు సైతాను, దునుమాడేది నీ రక్తమే, దయించేది నీ రక్తమే, దునుమాడేది నీ రక్తమే, దహించేది నీ రక్తమే. దయచేసి తీసుకుని త్రాగండి. అంతటా వారు లేచి కీర్తన పాడి ఒలివ కొండకెళ్ళని రీతిగా చివరి వచనం పాడుకుందాం. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగంబులకును, స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హ నీకే తాగును, స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హ నీకే తాగును.
స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హ నీకే తగును. నీకే చెల్లును, స్తోత్రార్హ నీకే తగును.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నా బలము.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, ఆది అంతమైన దేవా, పారమైన శక్తి సంపన్నుడా, మీకు స్తుతులు స్తోత్రములు. మీ రక్తధారలు పండేవండి, మీ కాపుదల్ని భద్రతను దయచేయండి ఆయన. మీ శరీరంలో ఉన్న శక్తి, మీ రక్తంలో ఉన్న ప్రభావం మమ్మను కూడా నాయన నింపడానికి సహాయం చేయండి. ఆ మొదటి పునరుద్ధానములో తిరిగి లేచి మధ్యాకాశంలో మిమ్మల్ని ఎదుర్కొనే కృపను మాకు దయచేయండి తండ్రి. శ్రమ అయినను హింస అయినను, అయ్యో నష్టమైనను లాభమైనను, అయ్యో సంతోషమైనను దుఃఖమైనను, అయ్యో మేము బ్రతికినను చనిపోయినను నీ బిడ్డలుగా ఉండి నాయన మా జీవితాన్ని ముగించడానికి సహాయం చేయండి. మీ బిడ్డలుగా బ్రతకటానికి మాకు కృప చూపించండి.
అవును.
క్రీస్తు కొరకు చనిపోవుట తేలికే గాని క్రీస్తు కొరకు బ్రతుకుట చాలా కష్టము నాయన.
అవును. అవును.
కనుక నీ బిడ్డలుగా బ్రతకాలి, మీ కొరకు బ్రతకాలి.
అవును. అవును.
అలా బ్రతికే శక్తిని ఆత్మను మాకు అనుగ్రహించి నడిపించి మహిం పొందమని, మీ పునరుద్ధాన శక్తితో మమ్మల్ని నింపమని క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
శక్తిని ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సావాసం మనకు తోడుగా నడిపించి మహిమా ఘనత ప్రభావములు ఆయనే పొందునుగాక.
ఆమేన్.
ఆమేన్.